ఎయిర్టెల్ సంస్థ తెనాలి పట్టణంలో మున్సిపల్ స్థలంలో గోతులు తీసి వదిలేయడాన్ని Loksatta state coordination committee member Sarath Chandra విమర్శించారు. గోతులు తవ్విన చోట ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ఆయన ప్రశ్నించారు. తెనాలి పట్టణంలో మున్సిపల్ పర్మిషన్తో తమ సంస్థ అభివృద్ధి కోసం పట్టణంలో గోతులు తీసిన ఎయిర్టెల్ సంస్థ తమ కాంట్రాక్టర్ వాటిని మూసివేయకుండా వదిలేయడం పట్ల ప్రజలకు ఇబ్బంది కలగడమే కాక తవ్విన చోట యాక్సిడెంట్లు అయితే పరిస్థితి ఏంటి అంటూ Loksatta state coordination committee member Sarath Chandra ప్రశ్నించారు. కనీసం ప్రమాద హెచ్చరిక బోర్డు కూడా పెట్టలేదని ఆయన వాపోయారు. ఈ తవ్విన గోతుల వద్ద జరగరానిది జరిగితే మున్సిపాలిటీ బాధ్యత వహిస్తుందా, కాంట్రాక్టర్ బాధ్యత వహిస్తారా, ఎవరు బాధ్యత వహిస్తారో చెప్పాలంటూ ఆయన డిమాండ్ చేశారు. సత్వరమే గోతులను పూడ్చే చర్యలు తీసుకోవాలని మున్సిపాలిటీ అధికారులకు విజ్ఞప్తి చేశారు.
tenali లో ఎయిర్టెల్ ఫైవ్ జీకి నెట్వర్క్ కోసం మున్సిపాలిటీ వాళ్ళకి వాళ్ళు స్క్వేర్ మీటర్కి ఇంత అని చెప్పి వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు పే చేశామని వాళ్ళు చెప్తున్నారు. వర్క్ తీసుకున్న వాళ్ళు ఎయిర్టెల్ తరఫున కాంట్రాక్ట్ తీసుకున్న గోపాల్ గారు చెప్తున్నారు. కానీ ఇక్కడెక్కడ తెనాలిలో ఇక్కడ గాంధీ చౌక్ కానివ్వండి, పాత గవర్నమెంట్ హాస్పిటల్ సెంటర్ దగ్గర కానివ్వండి, లేకపోతే ఇప్పుడు రజక చెరువు క్రాస్ రోడ్ దగ్గర కానివ్వండి, రజక చెరువు మూల మీద టర్నింగ్ అయ్యే దగ్గర కానివ్వండి, టౌన్లో ఎక్కడా కూడా ఎయిర్టెల్ తరఫున కాంట్రాక్ట్ చేసే వాళ్ళు ఎక్కడా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోలేదు. ఇంతింత పెద్ద గుంటలు ఉన్నప్పుడు హెవీ ట్రాఫిక్ ఉన్న ఏరియాల్లో కూడా వీళ్ళు ఎక్కడ ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోకుండా కనీసం వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అని కానీ, ఎక్కడ పని జరుగుతున్న రీజనల్ లాంగ్వేజ్లో తెలుగులో ఇక్కడ పని జరుగుతుంది జాగ్రత్త అనేది కానీ రేడియం స్టిక్కర్తో పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఎక్కడ కనీసం రెండు లాంగ్వేజెస్తో కాకపోయినా తెలుగులో పెట్టకుండా ఎంత నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారంటే నలభై ఐదు రోజుల పైన అవుతుంది ఇక్కడ జరగకూడదు జరిగి ఏదన్నా హెడ్ ఇంజురీ అయినా లేకపోతే ఏదన్నా తలకి కాకుండా చేతులకి కాళ్ళకి ఏదన్నా గాయాలైతే పూర్తి బాధ్యత ఎయిర్టెల్ తరఫున తీసుకున్న కాంట్రాక్టర్ బాధ్యత వహిస్తాడా, మున్సిపాలిటీ వాళ్ళు బాధ్యత వహిస్తారా? కేవలం వీళ్ళ నిర్లక్ష్యం మూలాన ప్రజలు ఎంత అవస్థలు పడుతున్నా ఎక్కడా వీళ్ళల్లో ప్రివెంటివ్ మెజర్ తీసుకోలేదు. వాళ్ళతో మాట్లాడినా కానీ వాళ్ళు ఎక్కడా కానీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఇన్ని రోజులైనా ఎక్కడా వాళ్ళు ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోలేదు. Municipality staff.